యూకే పార్లమెంట్లో చిరుకు ఘన సత్కారం. ఇక ప్రముఖ నటుడు చిరంజీవిని హౌస్ ఆఫ్ కామన్స్ యూకే పార్లమెంట్లో ఘనంగా సత్కరించారు. లైఫ్ టైం అచీవ్మెంట్ పురస్కారాన్ని ఆయనకు ప్రదానం చేశారు. నాలుగున్నర దశాబ్దాలుగా సినిమాల ద్వారా కళారంగానికి, సమాజానికి సేవ చేసిన సేవలకు గాను చిరంజీవికి ఈ గౌరవం దక్కింది. యూకే అధికారిక లేబర్ పార్టీ ఎంపీ నవేందు మిశ్రా ఆధ్వర్యంలో ఈ వేడుక జరిగింది. పార్లమెంట్ సభ్యులు సోజన్ జోసెఫ్, బాబ్ బ్లాక్మాన్ తదితరులు పాల్గొన్నారు. దీనికి సంబంధించిన ఫోటోలు వైరల్ అవుతున్నాయి. అయితే ఆ, చిరంజీవికి ఆ, life achievement award House of Commons U K పార్లమెంట్లో ఘనంగా సత్కరించారు. అది మన తెలుగు వారందరూ గ- గర్వించాల్సిన విషయం. అలాగే ఆ, గత ఏడాది కూడా చిరంజీవికి Guinness Book of Record, World Record, A N I జాతీయ పురస్కారం, International Indian Film Academy Outstanding Achievement in India Cinema గౌరవం దక్కిన విషయం తెలిసిందే. ఇతను చిరంజీవి నూట యాభై ఆరు సినిమాలు, ఐదు వందల ముప్పై ఏడు పాటలు, ఇరవై నాలుగు వేల స్టెప్లతో ప్రేక్షకులను విశేషంగా అలరించినందుకు గాను ఆయన గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు దక్కించుకున్నారు. అయితే అక్కినేని నాగేశ్వరరావు శత వసంతాల వేడుకల భాగంగా అవార్డును స్వీకరించారు. గత ఏడాది రెండో దేశంలోనే రెండో రెండవ అత్యు అత్యున్నతమైన పద్మ విభూషణ్ పురస్కారాన్ని కూడా చిరంజీవి అందుకున్నారు. అండ్ కంగ్రాచులేషన్ చిరంజీవి గారు, అండ్ ఆల్ the best.